ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రైతులకు విద్యుత్ వల్ల జరిగే నష్టాలను వెంటనే పరిష్కరించండి. దర్శి నియోజకవర్గం మండలాల పరిధిలో విద్యుత్ లో వోల్టేజ్ మరియు విద్యుత్ అంతరాయానికి సంబంధించిన విరిగిపోయిన కరెంటు స్తంభాల విషయంలో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి శనివారం మధ్యాహ్నం స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వివిధ సమస్యలు పరిష్కరించే మార్గంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ముఖ్య అతిథిగా పాల్గొన్న సందర్భంగా అధికంగా రైతులు హాజరైన వారిని ఉద్దేశించి శివప్రసాద్ రెడ్డి ప్రసంగించారు. విద్యుత్ అధికారుల వలనైతేనేమి అంతరాయ కోతల వల్ల తాము ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని రైతులు పడుతున్న స్థితిగతులను ఈ సమావేశంలో పాల్గొన్న విద్యుత్ అధికారులకు విశదీకరించారు. ఈ సమావేశంలో పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ తదితర అధికారులు పాల్గొన్నారు. సమావేశానికి ముందుగా దర్శి మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డిలకు ఘన స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల ఎంపీపీ గోళ్లపాటి సుధారాణి అచ్చయ్య, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, YSRCP నాయకులు, కార్యకర్తలు, అధికారులు, రైతులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు చేద్దామంటారా సార్లా? మనం ఎందుకు సార్లు? సరే సరే సరే, ఓకే. ముందు మన మీద చేద్దాం, వాళ్ళతో మనకు చూద్దాం. అప్పుడే లేడీస్ లేడీస్ పోతారు పక్కన నిలబడండి నిలబడండి. ఎంపీటీసీ సర్పంచ్ రావడం అట్లా వస్తాయా? నిలబడి మొత్తం ఎంపీటీసీ నిలబడి చెప్పండి. అదే అంటే మరి చూడు, ఫోన్ చేస్తాను కలిపి.
మనం వేసిన లైన్ మీద కరెంటు స్తంభాలు వేసారు రెండు చోట్ల. అవి మళ్ళీ ఈరోజు లీకులు చేస్తున్నారు. నీకు టూ డేస్లో ఇంటింటి కనెక్షన్కి నీళ్ళు వదిలేస్తాం. ఓకే.
డి గారు, అగ్రిమెంట్ అయిందా?
వస్తాను అగ్రిమెంట్ అయ్యారు సార్.
అగ్రిమెంట్ ఎన్ని రోజులు అయింది?
రీసెంట్ సార్, వాళ్ళు పూర్తి చేశారు సార్. వన్ మంత్ అయ్యారు సార్.
ఎన్ని రోజుల వరకు వెయిట్ చేయొచ్చు మనం?
చేస్తారు సార్, నోటీస్ వచ్చింది సార్. తర్వాత బెల్లంపల్లి తాడు ఉంది సార్, అది కూడా టెన్ ల్యాక్స్ ఇచ్చారు సార్. అంటే ఎన్ని గంటల సేపు ఉంది సార్, గంటల సేపు సార్. తెలుగు కూడా మంచిపాలెం రోడ్డు కూడా సార్, అదొక త్రీ ల్యాక్స్ ఇచ్చారు సార్. గంట సేపు రోడ్ సార్ కూడా. పెద్ద ఉలగల్లు మీకు చింతలపూడి రోడ్ సార్, ఇది ఒక త్రీ ల్యాక్స్ ఇచ్చారు సార్. డ్యామేజ్ ఉంది, ఎన్డీఆర్ఎఫ్ డ్యామేజ్ ఉంది సార్.
ముప్పై ఏడు వాళ్ళకి వస్తాయి, ముప్పై ఏడు విలేజ్లు వస్తాయి.
ముప్పై ఏడు విలేజ్లకు వస్తున్నాయి. ఆల్టర్నేటివ్గా ఒక ఆరు విలేజ్లు తీసుకున్నాం sir.
What is కూర్చో? ఏంది ఏంది
పెద్ద ఉయ్యాలవాడ, చిన్న ఉయ్యాలవాడ, టిఎస్ పురంకి, తాళ్ళూరు మండలం నుంచి కొర్లమడుగుకి, ఆ నాలుగిటికి తాళ్ళూరు సిపిడబ్ల్యూ స్కీమ్ నుంచి వస్తాయి సార్. మన మండలంలో వస్తున్నాయి సార్.
నీళ్ళు వస్తున్నాయా? వైఎస్ఆర్ వస్తున్నాయంట కదా నీళ్ళు. ఊరికి నీళ్ళు వస్తున్నాయి, ఊరికి నీళ్ళు.
సార్ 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 వీళ్ళు అడుగుతుంది ఏంటంటే ఇంటింటి జేజేఎం ట్యాప్ కనెక్షన్స్ దాంట్లో అడుగుతున్నారు సార్ వాళ్ళు.
నాకు వివిధ డిపార్ట్మెంట్ల నుంచి సమస్యలు వచ్చి నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ముఖ్యంగా హౌసింగ్, ఎలక్ట్రికల్, ఆర్డబ్ల్యూఎస్ ఎండాకాలం కూడా వస్తుంది కాబట్టి ఆర్డబ్ల్యూఎస్ ఈ పిఆర్ విషయంలో సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ రివ్యూ చేయడం జరిగింది. దీంట్లో అధికారులు చెప్పడం విషయంలో ముఖ్యంగా ఆర్అండ్బి సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ అయిపోయి వర్క్ స్టార్ట్ స్టేజ్లో ఉన్నాయి. అవి కూడా కాంట్రాక్టులు తొందరగా స్టార్ట్ చేయమని చెప్పాం. ముఖ్యంగా ఈ సమ్మర్ వస్తుంది కాబట్టి మంచినీటి వస్తే ఎక్కువ ఇబ్బంది ఉందని అన్ని గ్రామాల దృష్టి మా దృష్టికి వచ్చినప్పుడు మనం రీసెంట్గా అంతకుముందు గవర్నమెంట్ నుంచి అన్ని విధాలుగా వాటర్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వాటర్ ట్రాన్స్పోర్ట్ ఆపమని చెప్పారు. మళ్ళీ గవర్నమెంట్ నుంచి కూడా క్లారిఫికేషన్ తీసుకొని ఎక్కడ నీడ్ అవసరమైందో ఆ అన్ని ఊర్లో నీటి ఎద్దడి లేకుండా ఒక నాలుగు ఐదు రోజుల తర్వాత ఎస్టిమేషన్ వేసి గవర్నమెంట్ నుంచి అన్ని ఊర్లో వాటర్ ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పి తెలియపరచడం జరిగింది. ఇంకా ఏమైనా అవసరమైతే మండల పరిషత్ కానీ, పంచాయతీ నుంచి కానీ, జెడ్పీ నిధుల నుంచి కూడా వాటర్ ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా దర్శిలో ఈ head head works filter bed problem ఉందని చెప్పేసి మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు one point five M L D, two M L D two M L D already ఈ ఫిల్టరేషన్ కోసం టూ ఎంఎల్డి శాంక్షన్ చేసి టెండర్ కూడా అయ్యింది. తొందరలో తొందరలో ఒక పదిహేను రోజుల్లో కూడా అది కూడా ఇన్స్టాల్ చేస్తాము. అదేవిధంగా కురిచేడులో కూడా ఇదే ప్రాబ్లం వచ్చినప్పుడు సుమారుగా కురిచేడు పదిహేను లక్షలు, దక్షిణ వచ్చేసరికి ఒక పాతిక లక్షలు, ముప్పై లక్షల రూపాయలు పెట్టి ఇవి కూడా ఈ two M L D one one M L D కూడా తొందరగా ఫిల్టరేషన్ కోసం ఉపయోగపడుతుంది కాబట్టి వీలంత వరకు అందరికీ క్లీన్ మంచి శుద్ధి వాటర్ ఇస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జేజేఎం ద్వారా ఎక్కడెక్కడైతే అంతకుముందు వాటర్ ప్రాబ్లం ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ చేయడం చేయకుండా మిగిలిపోయి అని సిపిడబ్ల్యూఎస్ నుంచి కవర్ కాకుండా ఊర్లన్నింటిలో కూడా.